అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి సందర్భంగా దీని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. ప్రతి మాసంలో అమావాస్య ముందు వచ్చే చతుర్దశి రోజున మనం మాస శివరాత్రిగా జరుపుకుంటాం. అయితే మాఘమాసంలో అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశిని మహాశివరాత్రిగా జరుపుకుంటాము. శివపురాణం ప్రకారం మహాశివుడు ఈ రోజునే లింగాకారంగా ఆవిర్భవించినట్లుగా చెప్తారు. సాధారణంగా మనం ప్రతి పండగను పగలు జరుపుకుంటే శివరాత్రి పండగను మాత్రం రాత్రిపూట జరుపుకుంటాము. అదే ఈ పండగ యొక్క విశిష్టత. అదేవిధంగా అందరి దేవుళ్లను విగ్రహ రూపంలో ఆరాధిస్తే శివుణ్ణి మాత్రం లింగాకారంలో పూజిస్తాము. మన పురాణాల్లో శివరాత్రి పండుగ గురించి, శివలింగ ఉద్భవం గురించి వర్ణించే అనేక కథనాలు, ఇతిహాసాలున్నాయి. వ్యాస మహర్షి రచించిన శివపురాణం ప్రకారం ఒకానొక సమయంలో బ్రహ్మ విష్ణువులు ఎవరి గొప్ప అనే చర్చ మొదలైంది. చర్చగా మొదలైన ఈ విషయం చిలికి చిలికి గాలివానగా అయి అందులో తామే గొప్ప అంటూ కలహించుకోవడం మొదలుపెట్టారు. ఆ సమయంలో బ్రహ్మ విష్ణువుల యుద్ధం యొక్క తీవ్రతను చూసిన ఇతర దేవతలు భయపడి శివుని మధ్యవర్తం చేయమని కోరారు. వారి పోరాటం వ్యర్థం అని తెలియచెప్పడానికి శివుడు బ్రహ్మ మరియు విష్ణు మధ్యలో ఒక అగ్నిస్తంభంలా లింగాకారంలో ఆవిర్భవించాడు. అప్పుడు పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణువులకు ఓ పరీక్ష పెట్టాడు. ఎవరైతే ఈ అగ్నిస్తంభం ఆది అంతాలను కనిపెడతారో వారే గొప్పవారని శివుడు చెబుతారు. అప్పుడు బ్రహ్మ హంస రూపంలో అగ్నిస్తంభం అంతాన్ని కనుగొనడానికి పైకి వెళ్ళగా విష్ణు వరాహ రూపంలో అగ్నిస్తంభం మొదలను కనుక్కోవడానికి కిందకు వెళ్తారు. కానీ వారు ఆ స్తంభం యొక్క ఆదిని కానీ అంతాన్ని కానీ కనుగొనలేకపోతారు. వేల మైళ్ళ దూరం ప్రయాణించినా కూడా వారు ఆద్యంతాలను కనుక్కోలేకపోతారు. అంతటా బ్రహ్మ శివుని కనుగొనే మార్గంలో తనకు కనిపించిన కేతకి పుష్పాన్ని, కామధేనువును తాను ఆ స్తంభం యొక్క అంతాన్ని చూసినట్లుగా శివుని యొక్క సాక్ష్యం చెప్పమని కోరుతాడు. తిరిగి వచ్చిన బ్రహ్మ తాను ఆ అగ్నిస్తంభం యొక్క అంతాన్ని చూశానని చెప్పగా విష్ణు బ్రహ్మ గొప్పతనాన్ని గుర్తించి ఆయనకు షోడోపచార పూజలు కూడా చేస్తారు. అగ్నిస్తంభం అంతాన్ని బ్రహ్మ చూశాడని చెప్పిన కేతకి పుష్పాన్ని, కామధేనువును శివుడు వివరంగా అడగ్గా బ్రహ్మ అగ్నిస్తంభం అంతాన్ని చూడడం నిజమేనని మొగిలి పువ్వు చెబుతుంది. కామధేను మాత్రం బ్రహ్మ అగ్నిస్తంభం అంతం చూడటం నిజమేనని తల ఊపి నిజం కాదని తోకను అడ్డంగా ఊపుతుంది. జరిగిన మోసాన్ని తెలుసుకున్న శివుడు కోపాద్రిక్తుడైపోతాడు. మోసం చేసిన బ్రహ్మను శిక్షించడం కోసం శివుడు అగ్నిలింగ స్వరూపం నుంచి సాకారమైన శివునిగా ప్రత్యక్షమవుతాడు. అది చూసిన విష్ణు బ్రహ్మ సాకారుడైన శివునికి నమస్కరించి శివుడు విష్ణు సత్యవాక్యానికి సంతసించి ఇక నుంచి తనతో సమానమైన పూజా కైంకర్యాలు విష్ణువుకు అందుకుంటాడని, విష్ణువుకి ప్రత్యేకంగా క్షేత్రాలు కూడా ఉంటాయని ఆశీర్వదిస్తాడు. ఆ సమయంలో శివుడు కోపంతో బ్రహ్మ అబద్ధం చెప్పినందుకు శిక్ష విధించి ఆనాటి నుంచి ఎవ్వరూ బ్రహ్మను పూజించరని, బ్రహ్మకు అసలు ఆలయాలే ఉండవని శివుడు శాపం ఇస్తారు. అందుకే బ్రహ్మకు ఆలయాలు కానీ పూజలు కానీ ఉండవు. అబద్ధపు సాక్ష్యం చెప్పినందుకు కోపాద్రిక్తుడైన శివుడు ఆనాటి నుంచి మొగులు పువ్వుకు పూజ అర్హత లేదని, అలాగే గోవుకు తోకకు మాత్రమే పూజ ఉంటుందని శపిస్తాడు. ఇలా పరమశివుడు అర్ధరాత్రి సమయంలో అగ్నిస్తంభంలా లింగాకారంలో ఆవిర్భవించిన మాఘ బహుళ చతుర్దశి రోజును మహాశివరాత్రిగా జరుపుకుంటాము. ఆనాటి నుంచి పరమశివుణ్ణి ఆద్యంతరహితుడని పూజిస్తాము. అంటే ఆది కాని అంతం కాని లేని దేవుడని అర్థం. ఆలయాల్లో అర్ధరాత్రి సమయంలో లింగోద్భవ కాలంలో ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. మహాశివరాత్రి రోజున ఈ లింగోద్భవ ఘట్టాన్ని విన్నవారికి, చదివిన వారికి శాశ్వత శివ సాయుధ్యం లభిస్తుందని శాస్త్రవచనం. కనుక ఎంతో విశిష్టకరమైన ఈ మహాశివరాత్రి పర్వదినాన ఆ శివారాధనతో, శివ పూజలతో, శివాభిషేకాలతో, శివ మంత్రాలతో, శివపురాణంతో ఉపవాసం జాగరణ చేసి ఆ పరమశివుడి యొక్క కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, గోవింద హరి గోవింద.